Hi friends, భారతదేశం ఎన్నో రహస్యాలకు నిలయంగా ఉంది. ఈ రహస్యాలన్నింటికీ కాళికామాత కేంద్రంగా ఉంది. మన దేశంలో ఉన్న ఎన్నో కాళికాదేవి దేవాలయాలు చూస్తే అది నిజమని మీకు కూడా అనిపిస్తుంది. దట్టమైన అడవుల్లో సైన్స్కు కూడా అంతుచిక్కని ఎన్నో రహస్యాలను కలిగి ఉన్న కాళికాదేవి దేవాలయాలు మన దేశంలో ఉన్నాయి. ఇవి ఆధ్యాత్మికతను ప్రతిబింబించడంతో పాటు అద్భుతమైన నిర్మాణ శైలిని కూడా కలిగి ఉన్నాయి. ఈరోజు వీడియోలో అలాంటి అద్భుతమైన 4 కాళికాదేవి దేవాలయాల గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను చూడటానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Let's start our today's episode. Number 1, Betla Kali temple. జార్ఖండ్లో ఉన్న బెట్లా నేషనల్ పార్క్ అందమైన జీవ వైవిధ్యంతో పాటు ఆధ్యాత్మికతను కూడా కలిగి ఉంది. ఈ అడవిలో కాళికాదేవి దేవాలయం ఉంది. దట్టమైన అడవిలో ఉండటం వల్ల చాలా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటుంది. భక్తులు అటవీ మార్గం ద్వారా ఈ దేవాలయానికి చేరుకుంటారు. ఈ దేవాలయం అడవి మధ్యలో ఉండటం వల్ల ఇక్కడ పులులు, సింహాలు, ఏనుగులు, జింకలు వంటి అడవి జంతువులు బహిరంగంగా తిరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పటి వరకు అవి ఎవరి మీద దాడి చేయలేదు. ఇది స్వయంగా ఆ కాళికామాత దయవలనే జరుగుతుంది అని భక్తులు నమ్ముతారు. ఈ దేవాలయం కాళికామాతకు అంకితం చేయబడింది. ఇక్కడ దేవత ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. పదునైన కళ్ళు, ఒక చేతిలో కత్తి, ఇంకొక చేతిలో త్రిశూలం, కాళ్ల కింద రాక్షసుడు ఉండి చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఈ ఆలయం గర్భగుడిని రాళ్లతో నిర్మించారు. వీటి మీద ఎప్పుడూ సహజంగా తేమ ఉంటుంది. ఈ దేవాలయం అడవిలో ఉండటం వల్ల అమ్మవారి విగ్రహం చూసేవాళ్లకు మరింత తన్మయత్వాన్ని కలిగిస్తుంది. ఈ ప్రాంతంలో అమ్మవారు సజీవంగా తిరుగుతూ ఈ ప్రాంతాన్ని రక్షిస్తుంది అని భక్తులు నమ్ముతారు. అప్పుడప్పుడు కొంతమంది భక్తులు ఈ ఆలయం పరిసర ప్రాంతాల్లో రాత్రివేళ వింతైన వెలుగులను చూశారని చెబుతున్నారు. మరికొంతమంది భక్తులు ఫారెస్ట్ అధికారులు ఈ ఆలయం దగ్గర ఎవరూ లేని సమయంలో కూడా మంత్రాలు, గుడిగంటల శబ్దాలు వినిపిస్తాయని చెబుతున్నారు. ఇవన్నీ స్వయంగా అమ్మవారు ఈ ప్రాంతంలో తిరుగుతుంది అని చెప్పడానికి నిజమైన సాక్ష్యాలుగా ఉన్నాయి. అయితే ఇది ఎంతవరకు నిజం అనే విషయాలు ఇంకా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదు. స్థానికంగా ఉండే పూజారి గారు ఈ దేవాలయంలో రోజు పూజలను నిర్వహిస్తారు. దసరా, దీపావళి వంటి ప్రత్యేకమైన సమయాల్లో ఈ ఆలయం సందడిగా మారుతుంది. ఆయా సమయాల్లో ఇక్కడ జరిగే ప్రత్యేకమైన పూజలను చూడటానికి చాలామంది భక్తులు ఇక్కడకు వస్తారు. ఈ గుడిని చేరుకోవడానికి ప్రత్యేకమైన రోడ్డు మార్గమేమీ అందుబాటులో లేదు. దట్టమైన అడవిలోనే భక్తులు నడుస్తూ ఈ దేవాలయాన్ని చేరుకోవాలి. అయితే ఈ దేవాలయానికి వెళ్లే దారిలో అడవి జంతువుల భయం కూడా ఉంది. కానీ అమ్మవారి దయ వల్ల అవి మనల్ని ఏమీ చెయ్యవు అని భక్తులు విశ్వసిస్తారు.
అటవీ అధికారులు కూడా అడవి జంతువులు భక్తుల మీద దాడి చేయకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక్కడ అడవిలో ఉండే గిరిజన జాతి ప్రజలు ఈ దేవతను తమ కులదైవంగా భావిస్తారు. ఈ ఆలయం దగ్గర చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సాయంత్రం సమయంలో సూర్యకిరణాలు అడవి చెట్ల మీదుగా దేవాలయం మీద పడుతూ చూడటానికి అద్భుతంగా ఉంటుంది. స్థల పురాణం ప్రకారం ఒక సన్యాసి చాలా కాలం అమ్మవారి కోసం ఈ అడవిలో కఠినమైన తపస్సు చేశాడు. అతని భక్తికి సంతోషించిన కాళికామాత ఇక్కడ ప్రత్యక్షమై అతని కోరిక మేరకు స్వయంగా ఈ అడవిలో నివసిస్తుంది అని భక్తులు నమ్ముతారు. ఇది ఆధ్యాత్మికతతో పాటు దైవం పట్ల భక్తుల నిజమైన విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక రెండవది జబల్పూర్ కాళికాదేవి దేవాలయం. ఈ దేవాలయం మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఉంది. కాళికాదేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం అమ్మవారి పట్ల నిజమైన విశ్వాసం, భక్తిని ప్రతిబింబించడంతో పాటు ఈ ఆలయం యొక్క రహస్యం కారణంగా దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన అమ్మవారి విగ్రహం చెమటలు పడుతుంది. అవును, నిజమే, ఇక్కడ అమ్మవారి విగ్రహానికి చెమటలు పడతాయి. ఇది కేవలం ఒక ఊహ మాత్రమే అని అనుకోవడానికి వీల్లేదు. దశాబ్దాల నుండి ఇక్కడకు వచ్చే భక్తులు, పూజారులు స్వయంగా దీనిని కన్ఫర్మ్ చేశారు. ఇది ఎలా సాధ్యపడుతుంది అని సైన్స్ కూడా ఇప్పటివరకు స్పష్టంగా వివరించలేకపోయింది. పురాణాల ప్రకారం స్థానిక ప్రాంతంలో ఉండే బంజారాలు అనే తెగకు చెందిన ఒక సాధక్ ఈ దేవాలయాన్ని నిర్మించాడు. ఒకరోజు అతనికి కలలో స్వయంగా అమ్మవారు కనిపించి ఈ ప్రదేశంలో కూర్చోవాలని ఉంది అని చెప్పింది. అప్పుడు అతను వెంటనే తన దగ్గర ఉన్న డబ్బుతో ఒక చిన్న దేవాలయాన్ని ఇక్కడ నిర్మించాడు. టైం గడిచే కొద్దీ ఈ ఆలయం విస్తరించబడుతూ ఒక పెద్ద ఆలయంగా మారింది. ఈ ఆలయం గర్భగుడిలో ప్రతిష్ఠించిన కాళికాదేవి విగ్రహం చూడటానికి అద్భుతంగా ఉంటుంది. కాళికాదేవి తన చేతుల్లో కత్తి, త్రిశూలంతో పాటు ఒక రాక్షసుడి తలను పట్టుకుని కనిపిస్తుంది. ముఖం మీద ఒక పెద్ద బొట్టుతో చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అమ్మవారి ముఖంలో ప్రశాంతత కనబడుతుంది. ఇది అక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకునే వారి సమస్యలను మర్చిపోయేలా చేస్తుంది. ఇందాక చెప్పినట్టుగా ఈ అమ్మవారి విగ్రహం పదే పదే చెమటలతో తడిసిపోతుంది. అమ్మవారి నుదుటి మీద, బుగ్గల మీద, మెడ మీద దానిని స్పష్టంగా చూడొచ్చు. ఆలయంలో ఉండే పూజారులు ఒక ప్రత్యేకమైన గుడ్డతో ఆ చెమటను తుడిచి భక్తులకు పవిత్రమైన జలంగా పంచిపెడతారు. అయితే అనేక రకాలుగా సైంటిస్టులు ఈ విగ్రహాన్ని పరిశీలించినప్పటికీ ఇది ఎలా జరుగుతుంది అని ఇప్పటివరకు చెప్పలేకపోయారు. అమ్మవారి చెమటలు తగ్గించడానికి ఆలయం అంతా ఏసీలతో చల్లగా ఉంచుతారు. దేవాలయంలో టెంపరేచర్ నార్మల్ కంటే తక్కువగా ఉండేలా చూసుకుంటారు. అయినా కానీ అమ్మవారి విగ్రహానికి చెమటలు పడుతూనే ఉంటాయి. ఏదైనా ప్రకృతి విపత్తు సంభవించేటప్పుడు, ఇంకా ఏదైనా చెడ్డ విషయం జరిగేటప్పుడు అమ్మవారికి ఇంకా ఎక్కువగా చెమటలు పడతాయి. వాటిని తగ్గించడానికి పూజారులు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. దీని ద్వారా జరగబోయే చెడును అమ్మవారు ఆపుతుంది అని నమ్ముతారు.
ఏది ఏమైనా ఇక్కడ అమ్మవారి విగ్రహానికి చెమటలు పట్టడం అనేది అమ్మవారు సజీవంగా ఉన్నారు అనటానికి సాక్ష్యంగా ఉంది. ప్రస్తుతం ఇది బంజారాలతో పాటు దేశవ్యాప్తంగా ఇతర భక్తులందరికీ ఒక పవిత్రమైన దేవాలయంగా మారింది. నంబర్ 3, ధనాస్లోని కాళికాదేవి దేవాలయం. ఈ దేవాలయం చండీగఢ్లో ఉంది. పురాతన భారతీయ శైలిలో నిర్మించిన ఈ అద్భుతమైన దేవాలయం ఆధ్యాత్మికతతో పాటు అమ్మవారిపై నిజమైన భక్తి విశ్వాసాలకు ప్రతీకగా ఉంటుంది. ఇక్కడి గర్భగుడిలో ప్రతిష్ఠించిన కాళికామాత విగ్రహం దేవత యొక్క భయంకరమైన ఉగ్ర స్వరూపాన్ని చూపిస్తుంది. రాయితో చెక్కబడిన ఈ విగ్రహం నాలుక చాచి, కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ, చేతులు ప్రమాదకరమైన శక్తివంతమైన ఆయుధాలను పట్టుకుని కాళ్ల కింద రాక్షసులను తొక్కిపడుతూ చాలా కోపంగా ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూసిన వారికి కాళికాదేవిపై భయంతో పాటు భక్తిని కూడా కలిగిస్తుంది. ఈ విగ్రహం కళాత్మకంగా చూడటానికి అద్భుతంగా ఉంటుంది. ఈ రూపం కాళికాదేవి శక్తికి, రక్షించే స్వభావానికి నిదర్శనంగా ఉంటుంది. దసరా, దీపావళి, కాళికా పూజ వంటి ప్రత్యేకమైన సమయాలలో ఈ దేవాలయంలో అనేక రకాల పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం చుట్టుపక్కల నుండి మాత్రమే కాకుండా దేశం నలుమూలల నుండి భక్తులు దేవత దర్శనం కోసం ఈ దేవాలయానికి వస్తారు. ప్రత్యేకమైన పూజల సమయంలో ఆలయంలో మోగించే గంటలు, మేళతాళాలు ఆలయ ప్రాంగణంలో ప్రతిధ్వనిస్తాయి. పిల్లలకు అన్నప్రాసన, నామకరణం వంటి కార్యక్రమాలు ఈ దేవాలయంలో చేస్తారు. కొత్తగా పెళ్ళైన వారు దేవత ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడకు వస్తారు. ఇలా ఈ దేవాలయం భక్తులందరిలో అమ్మవారి పట్ల నిజమైన విశ్వాసాన్ని, భక్తిని ప్రేరేపిస్తుంది. ఇది కేవలం ఒక మత కేంద్రంగానే కాకుండా ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. నంబర్ 4, కంకాళీ మాతా దేవాలయం. ఇది ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో ఉంది. ఇక్కడ అమ్మవారు చాలా ఉగ్రమైన రూపంలో కనిపిస్తారు. ఈ రూపం చూడటానికి సజీవంగా, ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ దేవాలయం ఎన్నో రహస్యాలకు, చరిత్రకు, పురాతన కథలకు సాక్ష్యంగా ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయాన్ని సంవత్సరంలో ఒకరోజు మాత్రమే తెరుస్తారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఒకరోజు మాత్రమే ఈ గుడి తలుపులను తెరుస్తారు. మిగిలిన సంవత్సరమంతా ఈ దేవాలయం మూసివేసి ఉంటుంది. రామాయణానికి సంబంధించిన ఆయుధాలు ఈ దేవాలయంలో ఇప్పటికీ దాచి ఉంచబడ్డాయని ప్రజలు నమ్ముతారు. చరిత్రపరంగా ఎలాంటి ఆధారాలు అందుబాటులో లేనప్పటికీ పురాణ కథల ప్రకారం ఈ దేవాలయం త్రేతాయుగం లేదా ద్వాపరయుగానికి చెందింది అని భావిస్తున్నారు. రామాయణ కాలానికి చెందిన ఆయుధాలు ఈ దేవాలయంలో దాచి ఉండబడ్డాయని, వాటిని రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు ఉపయోగించేవారని భక్తులు నమ్ముతున్నారు. నవరాత్రుల్లో 8వ రోజు లేదా 9వ రోజు మాత్రమే ఈ దేవాలయాన్ని తెరుస్తారు. ఆలయంలోకి వెళ్లే ముందు పూజారులు కొన్ని ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఈరోజు ఈ గుడిలో దేవతలను దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు ఇక్కడకు వస్తారు.
ఈ గుడిలోకి వెళ్లే ముందు భక్తులు కాళికామాతపై భక్తితో ఉపవాసం చేస్తారు. గర్భగుడిలో దేవతను దర్శించుకున్న తరువాత వారు తెచ్చిన పూలను, కొబ్బరికాయలను అమ్మవారి పాదాల దగ్గర ఉంచుతారు. అయితే రామాయణం కాలం నాటి ఆయుధాలు ఈ దేవాలయంలో దాచి ఉంచబడ్డాయి అని చెప్పినప్పటికీ వాటిని చాలా తక్కువ మంది మాత్రమే చూశారని తెలుస్తోంది. ఈ దేవాలయం హిందువులకు ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. ఈ video చూసిన తర్వాత వీటిలో ఏ దేవాలయానికి వెళ్ళి దర్శించుకోవాలని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను చూడటానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.